అందరికీ నమస్కారం. మన విజయవాడ పార్లమెంట్లో అన్ని గ్రామాలకి దాహార్తి తీర్చే విధంగా ప్రజలందరికీ వాటర్ ట్యాంకర్లు పంపిణీ కార్యక్రమం ఇప్పుడు 8 విడతలు పూర్తి చేసాం. 8 విడతల్లో ఇప్పుడు 121 ట్యాంకర్లు పంపిణీ చేసాం. అట్లాగే 9వ విడత 18 ట్యాంకర్లు నందిగామ నియోజకవర్గం, నందిగామ అసెంబ్లీ నియోజకవర్గం వీరులపాడు మండలంలో 18 గ్రామాలకి ఈరోజు ఒకరోజు ఇవ్వడం జరిగింది.
పేర్లు
దీంతో 139 ట్యాంకర్లు మంచినీటి ట్యాంకర్లు ఇప్పటికి మనం పార్లమెంట్లో పంపిణీ చేసుకున్నాం.
అంతకుముందు 4 ఇచ్చాం, 22.
అలా మీ అందరికీ ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పా, ప్రతి 8 విడతల నుంచి చెప్తానే ఉన్నా. ఈ ప్రాంత ప్రజలు అవసరాలని దృష్టిలో పెట్టుకుని ఏదైతే ప్రజలకు అవసరమో అది చేయటమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ మంచినీటి ట్యాంకర్ల పంపిణీ కార్యక్రమం, అట్లాగే మంచినీటి ఓవర్ హెడ్ ట్యాంకులు కూడా చాలా శాంక్షన్ చేసాం. అవి కూడా తొందరలో ప్రారంభోత్సవాలు చేస్తాం. టోటల్గా కూడా ఏ కొండూరు మండలంలో కూడా ఎక్కడైతే కిడ్నీ బాధితులు ఉన్నారో దాదాపు 50 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తెచ్చి వాళ్ళ కృష్ణ నుంచి డ్రింకింగ్ వాటర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు ఆ విషయం. టోటల్గా central government funds, state government చేసింది ఏం లేదు దీంట్లో. అట్లాగే అక్కడ కూడా మన ఎంపీ నిధుల నుంచి అనేక కార్యక్రమాలు చేసాం. టోటల్గా కిడ్నీ బాధితులను ఆదుకోవడమే ధ్యేయంగా కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. సో చాలామంది సహకరిస్తూ ఉన్నారు దీంట్లో, ఈ కార్యక్రమంలో అధికారులు, అట్లాగే ప్రజాప్రతినిధులు, అట్లాగే నాయకులు, గ్రామాల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీలకి, మతాలకి, కులాలకి అతీతంగా ఈ కార్యక్రమం బాగుందని చెప్పి ఈ వాటర్ ట్యాంకర్లు ఇంకా మాకు విలేజెస్ కావాలని చెప్తే మొత్తం 300 ట్యాంకర్లు ఇవ్వడానికి మనం ప్లాన్ చేసాం. ఇప్పుడు 139 అయినాయి. ఇంకా త్వరలోనే మిగతా కూడా జనవరి ఎండింగ్ కల్లా మొత్తం పూర్తి చేస్తాం. కాబట్టి ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ ఆ సమస్యను అడ్రస్ చేయడమే ప్రజాప్రతినిధిగా నా బాధ్యతని ఈ 9.5 ఏళ్ల నుంచి పనిచేస్తాను, ముందు కూడా పనిచేస్తాను. Thank you for the support. ఇప్పుడు బీజేపీ కూడా అనేక పార్టీలతో అలయన్స్లో ఉంది. మీరు చూస్తే 303 మన మోడీ గారికి వచ్చినాయి 2019 ఎలక్షన్లో. కానీ అలయన్స్ పార్టీలతో కలిపి 353 లోక్సభలో మోడీ భారతీయ జనతా పార్టీకి ఉన్నాయి. అలయన్స్లు అంటే ఇప్పుడు ఒక భావస్వారూప్యం కలవటినటువంటి పార్టీలు అవనండి, వ్యక్తులు అవనండి, ప్రాంతం మంచి కోరుకునే వాళ్ళు, ఈ రాష్ట్రం మంచి కోరుకునే వాళ్ళు, దేశం మంచి కోరుకునే వాళ్ళు కలసంలో ప్రజలకు మంచి జరుగుతుంది, ప్రాంతానికి మంచి జరుగుతుంది. సరే, ఇప్పుడు దానివల్ల కొంత విమర్శలు, కొంతమంది గిట్టని వాళ్ళు విమర్శించవచ్చు, లేకపోతే ఓడిపోయాం అనే భయంతో కొంతమంది విమర్శించవచ్చు. కానీ ఏదైనా కానీ రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు, ఈ దేశ ప్రయోజనాలు ముఖ్యంగా ముఖ్య ఎజెండాగా జనసేన, టీడీపీ పనిచేస్తాయి. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
సార్, విజయవాడ ఎంపీ టికెట్ను బీసీలకు కేటాయించాలి ఈసారి ఎన్నికల్లో అని బీసీ నేతలందరూ కూడా నిన్న ఒక సమావేశం ఏర్పాటు చేశారు. అన్ని రాజకీయ పార్టీ నేతలను కూడా మేము కలుస్తాము, ఈసారి ఎన్నికలలో బీసీలకు ఎంపీ టికెట్ ఇవ్వాలనేది వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
మంచిదే కదా, చాలా ఆహ్వానిస్తున్నాను నేను.
దీన్ని ఏకీభవిస్తారు.
మంచి బీసీ. ఇప్పుడు కాల్మనీ వ్యాపారం చేసి కోట్లు సంపాదించేవాళ్ళు బీసీలు కాదు. బీసీలు అంటే మా గోగుల రమణ ఉన్నాడు చూసావా, డిప్యూటీ మేయరు, 3 సార్లు కార్పొరేటర్ చేశాడు, ఈ పార్టీకి నగర జనరల్ సెక్రటరీ చేశాడు, మచ్చ లేకుండా 5 ఏళ్ళు.